తెలంగాణ ప్రకటించినప్పుడు, దాని తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ తీసుకొని పోయి కేసీఆర్ చేతిలో పెట్టినాం. కేసీఆర్ చేతిలో పెట్టిన తర్వాత పది సంవత్సరాల నుంచి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పుడే కానీ చేసుడు ఏం లేదు. మళ్ళీ ఏమంటాడు, నేను చెప్పినే చేయలేదు కానీ చెప్పని చేసిన అంటాడు. చెప్పినే చేయలేదంట కానీ చెప్పని మస్తు చేసిన అంటాడు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మళ్ళొకసారి అందరు ప్రజలు గుర్తుపట్టారు, ఇందిరమ్మ రాజ్యం మంచిగా ఉండే, ఇందిరాగాంధీ అప్పటి నుంచి కూడా గరీబోళ్ళు బతకాలంటే కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే బతుకుతుంది. అందరికీ న్యాయం జరగాలి, అందరికీ బతుకుదేరు ఉండాలి, అందరికీ లాభం కావాలి గరీబోళ్ళకంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అని చెప్పేసి ఈరోజు మీ అందరూ అత్యధిక మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాగానే కాదు, ప్రభుత్వంకు పేరు రావాలి, మీరు మంచిగా కావాలి, మీరు అందరు కూడా మంచిగా కావాలి. కాకపోతే వెనకటికి చేసినట్లు ఏం చేయకుండా అన్ని కరెక్ట్గా సిద్ధం, అన్ని కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు అనుకుంటే ఫస్ట్ బీదోళ్ళకి ఎవరికి ఉన్నాయో అన్ని స్కీములు, ఆరు గ్యారంటీ స్కీములు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనము ప్రతి ఒక్కరి గరీబోళ్ళకి దొరికే విధంగా మనం కృషి చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. అయితే ఇప్పుడు ఎండిఓ గారు చెప్పింది ఏదైతుందో ఇది ఒకటే కాదు, ఆరు తారీఖే కాదు, మీరు ఆరు తారీఖు వరకు మీ దగ్గరికి వస్తారు ఆఫీసర్లు. మీరు ఆరు తారీఖు వరకు మీరు ఊరు తిరిగి మీరు అప్లికేషన్లు ఇప్పుడు సాయంత్రం వరకు ఎన్ని పెట్టేయండి. పెండింగ్ ఉంటే కూడా మీ సెక్రటరీ గారికి, సెక్రటరీ మీరు సెక్రటరీ గారు మరో తీసుకోండి. నాలుగు గంటలు అంటే ఆరు గంటలు ఆరు గంటలు క్లోజ్ చేయకండి. రాత్రి ఏడు ఎనిమిది అయినా కూడా అన్నీ కలెక్ట్ చేసుకోండి. ఆయనకు సహకరించే బాధ్యత మీది కూడా, ఎంపీటీ సర్పంచ్ మీరు కూడా ఆయనకు సహకరించి. ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్ లే ఎవరు లేరా?
లేడు సార్.
పడ్డారా? సరే, వాళ్ళకు కూడా వాళ్ళ అసిస్టెంట్ తీసుకొని, ఎవరు చదువుకున్న యువకులు ఉన్నారు, వాళ్ళ అసిస్టెంట్ తీసుకొని మొత్తం అందరిది ప్రతి ఒక్కరు అయినంత మట్టుకు ఇది నిరంతర ప్రక్రియ, నెల దాకా కూడా ఇవ్వచ్చు. దీని తర్వాత కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే తర్వాత కూడా మళ్ళీ అప్లికేషన్ తీసుకొని పోయి ఇవ్వచ్చు. ఎప్పటికి మండల ఆఫీస్లో, మండల ఎండిఓ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ మన స్కీమ్లకు సంబంధించి అక్కడ కూడా మన అప్లికేషన్ ఇవ్వచ్చు అని చెప్పారు. కానీ అప్పటిదాకా వెయిట్ చేయకుండా మీరు అయినంత మట్టుకు ఈ నెల లోపల అందరి హైదరాబాద్లో ఉంటే కూడా హైదరాబాద్కి వెళ్ళి పిలిపించుకోండి, పిలిపించుకొని మొత్తం నింపే విధంగా కృషి చేయండి. ఇక కొంతమందికి రేషన్ కార్డులు లేవని చెప్పారు. ఇప్పుడు రేషన్ కార్డులు కొత్తగా రేషన్ కార్డు రాలేదు, కానీ కొత్తగా పెళ్ళైంది, తర్వాత పిల్లలు ఉన్నారు, పిల్లలు వాళ్ళు కూడా పిల్లలు పుట్టారు. అయితే ఏం చెప్పిందంటే అదే రేషన్ కార్డు నంబర్ మీరు వేయాలి. ఇప్పుడు రేషన్ కార్డు నంబర్ అడిగిన రేషన్ కార్డు లేకున్నా కూడా ఆధార్ కార్డు ఒకటి పెట్టేసి రేషన్ కార్డు నంబరు, ఆ కుటుంబ సభ్యులది ఏదైతే రేషన్ కార్డు ఉంటుందో ఆ రేషన్ కార్డు నంబర్ వేసి అప్లికేషన్లు ఒక్కొక్కరికి ఒక స్కీమ్ ఉన్నది. కోడళ్ళకు మహాలక్ష్మి స్కీమ్ ఉన్నది, ఆ ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్ల స్కీమ్ ఉన్నది. ఏ స్కీమ్ అవసరం ఉంటే ఆ స్కీము అదే ఆధార్ నంబర్ మీద వేయండి. తర్వాత ఇప్పుడు మన అదే రేషన్ కార్డు నంబర్ మీద ఇప్పుడు మళ్ళీ కొత్తగా రేపు లేకుంటే ఎల్లుండి ఒక వారం రోజుల లోపల రేషన్ కార్డులకు కూడా అప్లికేషన్లు ఇస్తారు. కొత్త రేషన్ కార్డు పది సంవత్సరాల నుంచి లేని రేషన్ కార్డులకు కూడా కొత్తగా రేషన్ కార్డుకు అప్లికేషన్ పెట్టుకుంటే కొత్త రేషన్ కార్డు అలాట్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబంకు వాళ్ళకు సపరేట్గా రేషన్ కార్డు ఉంటుంది. తర్వాత ఇప్పుడు గ్యాస్ సిలిండర్స్ గురించి కూడా వాళ్ళ ఖర్చు అయ్యేది రెండే, కానీ ఆరు ఖర్చు అయితే అని రాపిస్తారు. అట్లా అట్లా కాకుండా నిజంగా కూడా ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి సిలిండర్లు ఎన్ని అవసరం పడుతున్నాయి కరెక్ట్గా రాపించుకొని దాని ప్రకారం మీరు శాంక్షన్ చేసుకోండి. తర్వాత ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి కరెక్ట్ డీటెయిల్ ఇవ్వండి, అవి నంబర్స్ అవి మెన్షన్ చేసారు. ఇది ఒకటే కాకుండా ఇక ఇళ్ళ గురించి కూడా మన గవర్నమెంట్ జాగా సొంత జాగా ఎవరెవరికి ఉన్నదో వాళ్ళ వాళ్ళ గురించి ఫస్ట్ ఆలోచన చేయండి. ఇక గవర్నమెంట్ జాగా ఏడు రోజులు వాళ్ళు చూస్తారు, దశలు చూసి ఇక ఊరికి దూరమా దగ్గరన తర్వాత సంగతి అది. ఇప్పుడు అమ్మేటోడే తయారు లేడు వాడు కూడా. వెనకటికి సబ్ స్టేషన్కి ఇచ్చినాం మనము, స్కూల్కి ఇచ్చినాము, ఇప్పుడు అది సబ్ స్టేషన్కు స్కూల్కి ఇవ్వకపోతే ఇప్పుడు ఎన్ని కోట్లు వస్తుండే నాకు వస్తుండే లేదా? మరి అందుకే ఇప్పుడు ఎవరు ఏనికి తయారు లేరు. కాబట్టి ప్రభుత్వ భూమి కొంచెం ఊరికి దూరమైనా ఎక్కడైనా కూడా అమ్మేటోళ్ళు ఉంటే మాట్లాడి పెట్టుకోండి. ఒక పది పదిహేను లక్షల దాకా మనము తీసుకుందాం. ఒక ఐదు ఎకరాలు అట్లా తీసుకొని, ఐదు పది ఎకరాలు అట్లా తీసుకొని, ఎందుకంటే సొంత గ్రామం కాబట్టి నేను మీకు చెప్తున్నా. మనం ఏమైనా చేసి పైసలు జమ చేసి దాంట్లో తీసుకొని ఒక ఐదు ఎకరాల దాకా తీసుకొని వాళ్ళందరికీ కొత్తగా హౌస్ సైట్లు ఇచ్చి వాళ్ళందరికీ కూడా మనం ఇండ్లు ఇచ్చే విధంగా కృషి చేద్దాం. ఇక గవర్నమెంట్ ల్యాండ్ ఇక్కడ దూరం ఉంటే కూడా గవర్నమెంట్ ల్యాండ్ కూడా వాళ్ళు చూస్తారు. చూసి దాన్ని కూడా భద్రంగా మనం ఎవరు కూడా కబ్జా పెట్టకుండా చూసుకొని ఆడ కూడా ఇండ్లు తీసుకునే ప్రయత్నం చేద్దామండి. మనం
మశాన వాటికి సార్, మశాన వాటికి
శ్మశాన వాటికకు ఉన్నది కదా కట్టిన శ్మశాన వాటిక
సార్ అది ఏమైతుందంటే సార్ ఇప్పుడు కాలబెట్టుకున్నానికి అది గట్టి.
ఏమన్నా ఉంటే మీ సెక్రటరీ మాట్లాడతాడు. దానికి కాదు ఆధారాలు ఏమన్నా ఆ జాగా మీది అని ఒక సర్టిఫికేట్ ఎడికెళ్ళని తీసుకొని దానికి ఆధారాలు చూపిస్తే అప్పుడు ఆయన పర్మిషన్ ఇస్తే దాని గురించి మనం ఇండ్ల గురించి శాంక్షన్ గురించి కడదు. కానీ అప్పటికి నేను చెప్తున్నాను కదా, అట్లా ఎవరికి ఇల్లు నిజంగా లేదో గుడిసెలలో ఉండేటోళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. తర్వాత కూన పెంకులు ఇండ్లు కూలిపోయేటి ఇండ్లు ఎవరికి ఉన్నాయో వాళ్ళకి నెక్స్ట్ ప్రయారిటీ ఇస్తాం. తర్వాత నెక్స్ట్ మళ్ళా కొంచెం ఉన్నోళ్ళకు ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, ఒక ఇంట్లో ఉన్నారు, లేకపోతే తల్లిదండ్రులు ఉన్నారు, ఒక ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళకి అవసరం ఉంటే వాళ్ళకి అట్లా ఆ దాని ప్రకారం మనం పోదామండి, కరెక్ట్గా న్యాయంగా చేసుకుందామండి అని చెప్పి చెప్తా ఉన్నాం. మీరు కూడా అధికారులకు కోఆపరేట్ చేయాలి. లేకుంటే ఇక మా సార్ ఎమ్మెల్యే ఉన్నాడు మేము చెప్పింది చేయాలి అంటే అట్లా కలవదు. అట్లా నేను నేనే ఒప్పుకోను, అందుకే చెప్తున్నాను నేను. అయితే.
బియ్యం రాకేష్నే సార్.
అదొకటి సార్, ఒకటి ముందు హనుమంతు అని మన మన్సూర్పూర్ డీలర్ ఏవైతుండ్రో మన్సూర్పూర్ డీలర్ ఇన్ఛార్జ్ ఉండే, ఇన్ఛార్జ్ ఉంటే ఒక్క నెల కోట మొత్తం గైబ్ చేసి పడేసి ఆయన మీద ఎలాంటి యాక్షన్ లేదు ఇప్పటి వరకు. వీళ్ళు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు, వీళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా ఎలాంటి యాక్షన్ లేదు.
మలాస్ ఇచ్చాం సార్.
కాబట్టి ఇమ్మీడియట్గా వీళ్ళ కోట వీళ్ళకి వచ్చినట్ల డీలర్ ఎవరు కొత్తగా ఎవరు ఉన్నారో ఆ డీలర్ ఉంటే ఆయన చేసి పెట్టు.
నేనే సార్.
ఇప్పుడు ఇది వీళ్ళ ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చినప్పుడు అప్లికేషన్లు ఎంతమందికి కొత్తగా రేషన్ కార్డులు అవసరం ఉన్నాయో దాని లిస్ట్ మొత్తం తయారు చేసి పెట్టడం. ఇట్లాంటివి కాకుండా ఇంకా మీరు అందరు కూర్చొని మాట్లాడుకొని డిసైడ్ చేసి ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయో అవి ఒక స్పెషల్ కౌంటర్ పెడతామన్నారు, పెట్టిండ్రా?
ఉన్నా సార్,
డిఫరెంట్ డిఫరెంట్ అన్ని అదొకటి పెట్టి అన్ని సమస్యలు ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా సపరేట్ తెల్ల కాగితం మీద రాసి ఆ కౌంటర్లు ఇవ్వండి మీరు.
అన్ని తీసుకుంటా, తీసుకుంటా సార్. వైట్ పేపర్ మీద రాసి ఇవ్వమంటున్నా సార్.
కాబట్టి మీకు ఎక్కువ చెప్పకుండా అన్ని స్కీములు మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసాలు కూడా కౌలు రైతులకే ఇస్తామని చెప్పారు, కౌలు రైతులకే ఇస్తారు. వాళ్ళు అనుకున్నారు కదా పట్టేదారుకు దొరికితే పట్టేదారు కౌలు పట్టేదారుకు దొరకకుండా కౌలు రైతులకి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇది పెట్టింది. కౌలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి పోయి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి ఊర్లో ఐదు మందికి పది మందికి అడుగుతారు, కౌలు ఎవరు చేస్తున్నారు వాళ్ళ పేర్లే రాసుకపోతారు. పట్టేదారు ఉంటే కూడా పట్టేదారుకు రాదు. లేదు పట్టేదారు సొంత వ్యవసాయం చేసుకుంటే పట్టేదారుకు వస్తుంది, పడితుంటే కూడా రాదు మీకు. అది కూడా చెప్తున్నా, అందరు వ్యవసాయం చేయాలి ఖచ్చితంగా, లాభమో నష్టమో ఆడికి ఆడికి అయితే కూడా వ్యవసాయం చేయాలి, సాగు చేయాలి, అయితే అందరికి తిండి దొరుకుతుంది. లేకుంటే ఒట్టిగా పడి తెస్తే రియల్ ఎస్టేట్ చేసి అమ్ముకుంటే అంటే కూడా లాభం లేదు. కాబట్టి ప్రభుత్వ స్కీములు మనం తీసుకోవాలి అన్ని విధాలు. మీరు అందరు యువకులు ఉన్నారు, వాళ్ళకి చదువు రాని వాళ్ళకి అందరికీ కొంచెం గైడ్ చేయండి, అందరికీ చేసుకుంటూ పోండి. ఇంకోటి, పది సంవత్సరాల మనము కేసీఆర్కి అప్పచెప్పినందుకు అందరికీ అన్యాయం జరిగింది. గరీబోలు బతికే విధంగా అన్ని ధరలు పెరిగినాయి, ఏ ప్రభుత్వం అన్నది ఏది కూడా చేయలేదు అనే ఉద్దేశంతోనే అన్ని చేసుకోవాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ తెచ్చుకున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ఏం చేస్తున్నారు, ఇప్పుడు మీరు అన్ని చూస్తున్నారు టీవీలో, అసెంబ్లీ ఎంత బాకీ ఉన్నదో చూస్తున్నారా లేదా మీరు? జీరో టైంలో అన్ని పైసలు ఖాళీ చేసిపోతేనేమో పర్వాలేదు, ఇప్పుడు అయిపోయింది తప్ప అన్ని ఉన్న పైసలన్నీ వాడుకుంటే ఉన్న పైసలన్నీ వాడుకొని పోతే అంటే పర్వాలేదు. ఉన్న పైసలు వాడుకుంటే కాదు, మన సౌకర్యత బాకీ తీసుకొచ్చారు. బాకీ అంతా ఐదు లక్షల కోట్ల ఆరు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చారు. కడుపులో ఉన్న పిల్లకు కూడా రెండు లక్షల రూపాయల బాకీ ఉన్నది ఇప్పుడు. కాబట్టి ఇవన్నీ మనం ఖర్చు తక్కువ చేయాలి. రైతు బంధు ఇవన్నీ ఉంటే ఇప్పుడు మాకు పెద్ద పట్టేదారులు ఉన్నాం, మాకే వస్తాయి రెండు లక్షలు నాలుగు లక్షలు నాకు వస్తాయి.
అట్లా కాకుండా పది ఎకరాల లోపల ఉన్న వాళ్ళకే రైతు బంధు ఇవ్వాలి అని చెప్పేసి కండిషన్. నూట్ల ఎనభై శాతం మంది పది ఎకరాల లోపల ఉన్న రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు కంపెనీ పేరు మీద వెయ్యి ఎకరాలు తీసుకుంటారు, వాళ్ళకి కూడా రైతు బంధు ఇస్తున్నారు. సినిమా యాక్టర్లు వచ్చి ఉండడానికి మంచిగా గెస్ట్ హౌస్ కట్టుకుంటున్నారు. గెస్ట్ హౌస్ కట్టుకున్నా కానీ దానికి కూడా రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. అట్లయితే పైసలు వేస్టా కాదా? వేస్ట్ అయినా కాదా? లక్షల రూపాయలు వేస్ట్ అయినా కాదా? మరి దినం ప్రగతి భవన్కు ఖర్చు పది లక్షల రూపాయలు ప్రగతి భవన్లో. ఇవన్నీ అవన్నీ కట్ చేస్తున్నారు. ఇప్పుడు అవన్నీ కట్ చేసి కరెక్ట్గా నిజంగా బీదోళ్ళకి ఎవరైతే ఉన్నారో, అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇవ్వాలనే ఉద్దేశంతో ఖర్చు తక్కువ చేసి బడ్జెట్ మిగిలించుకొని అన్ని విధాలా గరీబోనికి సాయం కావాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. కాబట్టి అందుకే మీరు ఖాళీ అప్లికేషన్ నింపితే పోకడ కాదు, ప్రభుత్వ పేరు రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ, సోనియా గాంధీ ఇచ్చిన ఆరు పథకాల గ్యారంటీ కానీ, రాహుల్ గాంధీ గారు కానీ వాళ్ళ పేరు తీసుకొని, ఇందిరమ్మ పేరు తీసుకొని మనం ప్రజలకు పోవాలి. పోయి ఇగో మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ వస్తున్నది, సోనియా గాంధీ గారు ప్రకటించిన ఇవి మా రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నారు, మా భట్టి విక్రమార్క అమలు చేస్తున్నారు అని చెప్పు. నా పేరు చెప్పినా చెప్పకుండా పర్వాలేదు, నా చెప్పకుండా కూడా పర్వాలేదు. వాళ్ళందరూ చెప్తుంది మీకు. అరే ఆమె ఇందిరాగాంధీ గారికి చెప్పాలి. చెప్పి అవన్నీ మా ప్రభుత్వం చేస్తున్నది, మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఇందిరమ్మ రాజ్యం వస్తున్నది.
సక్కుబాయి సక్కుబాయి వచ్చిందా? మంగళి చంద్రకళ, అవుటి సాయమ్మ.